నమస్కారం, వజ్ర టీవీ వీక్షకులకు స్వాగతం. మనకు కార్తీక మాసం రాబోతుంది. కార్తీక మాసం అనంగానే మనకు గుర్తొచ్చేది అయ్యప్ప స్వామి మాలలు, అలాగే అయ్యప్ప స్వామి దీక్షలు. అసలు ఈ దీక్ష నియమాలు ఎందుకు, దాని వెనుక విశిష్టత ఏంటి అని ఈరోజు మనకి వివరించడానికి శంఖానాద నిపుణులు అలాగే అయ్యప్ప గురుస్వామి అయిన శ్రీ గంటి నాగేశ్వర శర్మ గారు మనతోటి ఉన్నారు. నమస్కారం.
నమస్కారం. ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాముపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోభిదిశీదసాదనం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీపతి ధీనావిత్రయవతో. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. శ్రీభూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. ఆశ్యామకోమల విశాలతనం విచిత్రవయోవసారణస్థలవామహస్తం ఉత్తుంగరత్నమకుటం కుటిలాగ్రకేశం శాస్తారం ఇష్టవరదం శరణం ప్రపద్యే. స్వామియే శరణమయ్యప్ప. ముందుగా వజ్రా టీవీ వీక్షకులకు శుభాభి అభినందనలు.
నమస్తే గురువుగారు. గురువుగారు, కార్తీక మాసంలోనే అయ్యప్ప మాల ఎందుకు వేస్తారు? అయ్యప్ప దీక్షలు ఎందుకు చేస్తారు?
ముందుగా వజ్రా టీవీ వీక్షకులకు శుభాభినందనలు. మరికొద్ది రోజుల్లో మనం కార్తీక మాసంలోకి అడుగుపెట్టబోతున్నాం. ఈ కార్తీక మాసం అనగానే శివుడికి అత్యంత ప్రీతమైన మాసం అని మన భక్తుల విశ్వాసం, మన విశ్వాసం కూడా. ఈ కార్తీక మాసంలో మనం ఎటువైపు చూసినా కానీ అయ్యప్ప భక్తులు వందలాదిగా మనకి కనిపిస్తూ ఉంటారు. ప్రతి దేవాలయాల్లో అయ్యప్ప భక్తులు మనకు కనిపిస్తూ ఉంటారు. అయ్యప్ప దీక్షకి ఎందుకంత ప్రాధాన్యత వచ్చింది అనేది మనం కొద్దిగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కార్తీక మాసం అనగానే హరిహరాదులకు ముఖ్యమైన ప్రీతిపాత్రమైన మాసం. అంటే ఒక పక్క మహాదేవుడు, ఒక పక్క మహావిష్ణువుకి అత్యంత ప్రీతిపాత్రమైన మాసం కార్తీక మాసం. అందుకనే కార్తీక దామోదరుడుగానే అని మనం అంటూ ఉంటాం కదా. కార్తీక మాసంలో ఎక్కువగా మనం శివాభిషేకాలు చూస్తుంటాం. ప్రతి గుళ్ళల్లో కానీ, ప్రతి దేవాలయాల్లో, ప్రతి మండపాల్లో, ప్రతి ఇళ్లల్లో కూడా మనం ఆ అభిషేకాలు చూస్తుంటాం. అలాగే కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి రోజున మనము దామోదర ద్వాదశి అను అనుకుంటూ కూడా మనం ఆ విసిరి చెట్టుకి మనం పూజలు చేస్తూ ఉంటాం. ఇక అయ్యప్ప దీక్షకు వచ్చేటప్పటికి మనకి కార్తీక మాసంలోనే ఎందుకు చేయాలి? ఇందాక మనం అనుకున్నట్లుగా హరిహరపుత్రుడైనటువంటి అయ్యప్ప స్వామి ఇద్దరికీ ప్రీతిపాత్రమైన కాబట్టి ఆ కార్తీక మాసంలోనే మనకు అయ్యప్ప దీక్షలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. అలాగే అయ్యప్ప దీక్ష అనగానే మనకి రెండు మనకు కనిపిస్తుంటాయి. ఒకటేమో ఆధ్యాత్మికం, రెండోది సైన్స్. ఇది మనం గమనించాలి. సైన్స్ పరంగా ఆధ్యాత్మికంగా రెండు విషయాలు మనం గమనిస్తూ ఉంటాం. సైన్స్ పరంగా తీసుకుంటే కనుక ఈ అయ్యప్ప దీక్ష అనేది చలికాలంలో వస్తుంది. మీరు గమనించినట్లయితే కార్తీక మాసం అనగానే నవంబర్ డిసెంబర్ నుంచి జనవరి అంటే ఈ మూడు నెలల క్రమము దక్షిణాయనంలో వచ్చే చలి రోజులు అన్నమాట. ఆ రోజుల్లో మనం అయ్యప్ప దీక్షను మనం చూస్తూ ఉంటాం కదా ఎక్కువగా. ఇక ఆధ్యాత్మిక మార్గం ఏంటంటే కనుక శరీరము ఈ చలికాలంలో దృఢత్వాన్ని ఏర్పరచుకుంటుంది. అందుకనే దీంట్లో కనుక అయ్యప్ప నియమాలు పాటిస్తే ఆ మనకి సంబంధమైన ఆ శారీరక దృఢత్వం, మానిక మానసిక దృఢత్వం అనేది మనకి ఏర్పడుతుంది. అందుకని అయ్యప్ప దీక్షల్లో అన్ని దీక్షల్లో ప్రథమమైనది అయ్యప్ప దీక్ష మాత్రమే.